Hi friends, welcome back to our channel It's my Rajadhani. ఈరోజు మనం వచ్చేసి కెలోనాలో సిల్వర్ స్టార్ మౌంటైన్ రిసార్ట్లో ఉన్నామన్నమాట. సో మనం ట్రిప్కి వచ్చాము. ఆ, ఈ రిసార్ట్ చాలా బాగుంది. ఇక్కడ చూడండి బయటికి ఇక్కడ నుంచి సో మంచిగా స్నో పడతా ఉంది. సో మేము almost six thousand five hundred feets పైన ఉన్నామన్నమాట ఎలివేషన్లో. సో ఇక్కడ ప్రతిరోజు మార్నింగ్ కంపల్సరీ స్నో పడుతుంది. సో చాలా హైట్లో ఉన్నాం కదా, సో ఈ మాత్రం ఉంటుంది. నిన్న చూసి మేము ఏందబ్బా ఇంత స్నో ఉంది అనుకున్నాము. ఈ రోజు కూడా యాజ్ యూజువల్గా అలాగే పడతా ఉంది. సో ఈ రోజు వచ్చేసి నేను ఈ రిసార్ట్ home tour చూద్దాం అనుకుంటున్నాను మీకు. మాకు చాలా బాగా నచ్చింది అనమాట ఇది. సో మనం ఇలా లోపలికి వచ్చేస్తే ఇదంతా ఇట్లా hotel లాగా అట్లా ఏం లేదు, మంచిగా ఒక ఇల్లు లాగా ఉంది. సో ఇప్పుడు మనం తీసుకున్న రిసార్ట్ వచ్చే వచ్చేసి ఫోర్ ఫ్లోర్స్ ఉందన్నమాట. సో ఇది ఫస్ట్ ఫ్లోరు. ఈ ఫస్ట్ ఫ్లోర్లో మనకి మెయిన్ మనకి ఏం కావాలి వండుకోవడానికి కిచెన్ అండ్ హాల్ కావాలి కదా. సో కిచెన్ హాల్ ఉంది, మనం కూర్చొని తినడానికి డైనింగ్ టేబుల్ ఉంది. సో మనం ఏమైనా కావాలన్నా చాలా కిందికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. మేము వచ్చేటప్పుడే మేము బ్యాంకో నుంచి మాకు కావాల్సిన స్టఫ్ అంతా తెచ్చుకున్నాము. దట్టు మేము త్రీ డేస్ ట్రిప్కి వచ్చాము. త్రీ డేస్ బయట తినలేం కదా, అంటే ఇక్కడ ఫుడ్ కూడా అంటే మన ఇండియన్ రెస్టారెంట్స్ కోసం వెతుక్కుంటూ వెళ్ళాల్సి వస్తుందన్న ఉద్దేశంతో. సో that మన పిల్లలు ఉన్నారు, బయట ఫుడ్ డైలీ తినడం మంచిది కాదనేసి మేమంతా ఫుడ్ అంతా తెచ్చుకున్నాము. సో that ఇక్కడే కుక్ చేసుకున్నాము. వీళ్ళు మనకు కావాల్సినవన్నీ లైక్ బ్రెడ్ టోస్ట్, ఓవెన్ అన్నీ ఉన్నాయన్నమాట. వండుకోవడానికి గిన్నెలు కూడా ఇచ్చారు. మనకి వాళ్ళు ఎట్లాంటివి ఇచ్చారో తెలియక మేము మళ్ళీ తీసుకొని కూడా వచ్చాము. బట్ వీళ్ళైతే ఓవరాల్గా చాలా యుటెన్సిల్స్ అన్నీ చాలా బాగా ఇచ్చారు. సో that plates కానీ, ఈ గిన్నె ఈ గిన్నెలు కానీ, గ్లాసులు కానీ, కప్పులు కానీ అన్నీ చాలా బాగా ఇచ్చారు. సో మనం వండుకోవడానికి ఇన్స్టా పాట్ కూడా ఇచ్చారు, పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్ కూడా ఇచ్చారనమాట. ఏమన్నా మేమైతే తెచ్చుకున్నాము ఇంటి దగ్గర నుంచి కొంచెం కూరగాయలు అవన్నీ, చికెన్ అవన్నీ తెచ్చుకున్నాం. సో మేము ఈ ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నాం అనమాట. ఈ సామాన్లంతా వీళ్ళే ఇచ్చారు. ప్రతిదీ వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. మనం అన్నీ మోసుకురానవసరం లేదు, బట్ మనకి సరిపోతాయి లేదో అన్న ఉద్దేశంతో మేము తెచ్చుకున్నాము. సో ఇది సిట్టింగ్ ఏరియా అనమాట. ఈ ఇక్కడ ఈ చిన్న ఐలాండ్ లాగా ఉంది కదా, ఇక్కడ కూడా కూర్చొని తినొచ్చు. ఈ డైనింగ్ టేబుల్ ఇచ్చారు కదా, ఈ డైనింగ్ టేబుల్లో కూడా మనము కూర్చొని తినొచ్చు అనమాట. సో ఇది చిన్న లివింగ్ స్పేస్ ఇచ్చారు, బట్ టీవీ ఇచ్చారు మనం చూడడానికి. సో తర్వాత వచ్చేసి మెయిన్ ఇక్కడ వ్యూ. మాకు రాగానే ఈ వ్యూ పాయింట్ అనేది చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా ఇది చాలా పెద్ద, ఇంకా పైకి కొంచెం మౌంటైన్ ఉంది. స్నో పడడం వల్ల మీకు అంత కనిపించట్లేదు. ఈ వ్యూ పాయింట్ మాత్రం చాలా ఆసంగా ఉండింది. మేము ఇక్కడికి నైట్ వచ్చేసామన్నమాట. సో మేము వచ్చేసరికి ఆ నైట్ వ్యూ ఇక్కడ నుంచి చాలా బాగుండింది. సో ఇది తర్వాత మీకు మా మా వాళ్ళు మేము బాగా ఇక్కడ ఈ రిసార్ట్లో ఎంజాయ్ చేసింది ఏంటంటే ఈ జకోజీ అనమాట. ఈ జకోజీలో పిల్లలు బాగా హాట్ టబ్లో మంచిగా ఎంజాయ్ చేశారు. సో చూడండి హాట్ వాటర్.
సో తర్వాత బార్బిక్యూ ఇచ్చారు. మేము చేసుకుందాం అనుకున్నాం కానీ మాకు టైం లేదు, సో చేసుకోలేకపోయాము. తర్వాత మెయిన్ అంటే ఇక్కడ జకోజీలో ఉన్న తర్వాత డైరెక్ట్గా అట్లే వెళ్ళకోకుండా, అంటే ఇల్లంతా తడిచిపోతుంది కదా, సో తడవకోకుండా వీళ్ళు మంచిగా ఇక్కడ కూర్చొని ఆ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఇచ్చారనమాట. సో ఆ తడిచిన బట్టలు కూడా లోపలికి తీసుకువెళ్ళకుండా ఇలా ఆరబెట్టడానికి ఇలా అరేంజ్ చేసి పెట్టారు వాళ్ళు. సో మనం ఏమన్నా హ్యాంగ్ చేసుకోవడానికి ఇలా క్లోజెట్ అలా ఇచ్చారు. మెయిన్ ఫ్లోర్ ఇది. ఈ ఈ ఈ సిస్టమ్ అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది ఆ, ఆ తడి బట్టలు తడి టవళ్ళు లోపల తీసుకురాకుండా అక్కడే ఆ- ఆరేసుకొని రావచ్చు అనమాట. చాలా బాగా నచ్చింది. వీళ్ళ ప్లానింగ్ అంతా చాలా బాగుంది. ఇంకా ఈ టెర్ర టెర్రస్ టెర్రస్ కూడా చాలా బాగుంది. ఇక్కడ నేను ఆ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. లైక్ సో ఇక్కడ ఫస్ట్ ఈ మెయిన్ ఫ్లోర్ని ఫస్ట్ ఫ్లోర్ అని అంటారు ఇక్కడ. సో దీన్ని సెకండ్ ఫ్లోర్ అంటారు. ఈ సెకండ్ ఫ్లోర్లో ఈ టెర్రస్ చాలా బాగుంది అనమాట. ఇంకా కింద ఫ్లోర్లో ఆ కిచెన్, ఆ హాల్ అది అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి మాకు ఇష్టమైన ప్లేస్ అనమాట, టెర్రస్ బెడ్. సో ఇక్కడ టెర్రస్ బెడ్ మేము ఆ, మేము వచ్చిన రెండు రోజులు, మేము ఉన్న రెండు రోజులు ఆ పైన ఎక్కి మేము కార్డ్స్ అట్లా ఆడుకున్నాం అనమాట. మాకు మా పిల్లలకి మంచిగా నచ్చింది. ఇక్కడ దీనికి ఇట్లా ల్యాడర్ పెట్టారు. సో మన ఇంట్లో కూడా ఇలా పెట్టించుకుంటే బాగుంటుంది, అంటే వెరైటీగా ఉంటుంది అని నేను అనుకున్నాను అనుకుంటున్నాను. ఇ- ఇట్లాంటిది సేమ్ నేను బిగ్ బాస్ హౌస్లో చూసాను అనమాట. చాలామంది వాళ్ళు దాని మీద ఎక్కి అక్కడ కూర్చొని చిట్ చాట్ చేస్తుంటారు కదా, అలాంటిది. తర్వాత ఇంకా మెయిన్ ఇంకా సెకండ్ ఫ్లోర్లోకి వచ్చేస్తే ఇక్కడ టూ బెడ్రూమ్స్ ఇచ్చారు. పిల్లలకి బాగా ఆ, ఇష్టమైన బంకర్ బెడ్స్ కదా ఇవి. సో మేము త్రీ ఫ్యామిలీస్ వచ్చాము. పిల్లలు ఆ, ఈ బంకర్ బెడ్లలోనే పడుకోవడానికి ఇష్టపడ్డారు. ఆ, తర్వాత వీళ్ళు ఒక చిన్న వార్డ్రోబ్ ఇచ్చారనమాట ఇది. సో ఏమన్నా క్లాత్స్ అట్లా ఉంటే ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి, జాకెట్స్ అట్లా హ్యాంగ్ చేసుకోవడానికి. తర్వాత ఈ- ఇది షెల్ఫ్ ఇచ్చారు ఏమన్నా పెట్టుకోవడానికి. బట్ మనం ఏం పెట్టుకోలేదు, ఏమన్నా మర్చిపోతాం ఏమన్నా ఉద్దేశంతో ఏం పెట్టుకోలేదు. తర్వాత ఇంకోటి ఈ బెడ్రూమ్లో వచ్చేసి టూ బంకర్ బెడ్స్ వేశారు. సో చూడండి, టూ బంకర్ బెడ్స్ వేశారు. సో ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉన్నారనమాట. సో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఆ, ఈ వార్డ్రోబ్, జాకెట్స్ పెట్టుకోవడానికి షెల్ఫ్ అలా ఇచ్చారు. ఫ్యాన్స్ కూడా ఇచ్చారు. ఇది చాలా ఓల్డ్ అన్నమాట, చాలా ఓల్డ్ బిల్డింగ్. సో ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. ఇది ఇంకా హీటింగ్ సిస్టము అవన్నీ అన్నమాట. ఏ రూమ్కి ఆ రూమ్ హీటింగ్ సిస్టమ్ అంతా ఉంది. తర్వాత ఓవరాల్గా కూడా హీటింగ్ సిస్టము అవన్నీ ఉన్నాయి. తర్వాత ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ ఫ్లోరు. థర్డ్ ఫ్లోర్కి వస్తే ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉందన్నమాట. సో ఈ బెడ్రూమ్లో ఒక్కొక్క బెడ్రూమ్లో టూ బెడ్స్ ఇచ్చారనమాట. మంచిగా స్పేసెస్గానే ఉన్నాయి. లైక్ ఒక ఫోర్ మెంబర్స్కి, అంటే ఈ బెడ్రూమ్ అంతా ఒక ఫోర్ మెంబర్స్కి సరిపోయేలాగా ఇచ్చారనమాట, టూ బెడ్స్ అలా.
తర్వాత ఇక్కడ చూడండి, ఇది కూడా సేమ్ అన్ని బెడ్రూమ్స్లో లాగానే దీనికి కూడా ఇలా షెల్ఫ్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఒక క్లోజెట్ కూడా ఇచ్చారనమాట. ఫ్యాన్ అయితే ఇక్కడ కూడా యాజ్ యూజువల్గా ఫ్యాన్ ఇచ్చారు. ఈ ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూము, ఈ లైక్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అంటాము మనం, దానిలాగా ఇచ్చారనమాట. ఆ కింది ఫ్లోర్లో ఒకటి లైక్ కామన్గా అక్కడ రెండు బెడ్రూమ్లు ఉన్నాయి కాబట్టి ఒక బాత్ ఇట్లా అవుట్ సైడ్ ఇచ్చారు. దీనికి మాత్రం బెడ్రూమ్లోనే ఇచ్చేసారు. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇంకో ఫ్లోరు. ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి అనుకుంటున్నారా? అవునండి, ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి ఇవి అసలు. తర్వాత ఈ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ కూడా సేమ్ యాజ్ యూజువల్గా దాంట్లో లాగానే టూ బెడ్స్ ఇచ్చారు ఇలా. తర్వాత ఇంకోటి మీకు చూపిస్తాను రండి. దీనికి కూడా వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు ఇట్లా క్లోజెట్. ఆ షెల్ఫ్స్ కూడా అన్నిట్లో ఇచ్చినట్లే ఇచ్చారు. దీనికి ఎక్స్ట్రా ఒక టేబుల్ కూడా ఇచ్చినట్లున్నారు. సో ఇక్కడ టేబుల్ ఇచ్చారు చూడండి, చైర్. తర్వాత ఇక్కడ కూడా మళ్ళీ టెర్రస్ బెడ్. సో ఈ టెర్రస్ బెడ్ ఇక్కడ కూడా ఇచ్చారు, చాలా బాగుంది అసలు. సో దీని దీనికి సపరేట్ బాత్రూమ్, దీని బాత్రూమ్ దీనికి ఇచ్చారు ఇలా. సో బాత్రూమ్ కూడా బాగా నీట్గా ఉంది. ఇది అన్నిటికన్నా కొంచెం పెద్దగా అనిపిస్తూ ఉంది ఈ ఫ్లోర్, I mean కొంచెం స్పేషియస్గా అనిపిస్తుంది. అన్ని బెడ్రూమ్స్ కూడా ఇది ఒక ఇల్లులాగా ఉందన్నమాట. లైక్ ఫోర్ ఫ్లోర్స్, కింది ఫ్లోర్లో ఏమో కిచెన్, హాలు, సిట్ అదే సిట్టింగ్ ఏరియా అది ఉంది, టెర్రస్ బెడ్ ఉంది. తర్వాత మళ్ళీ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మళ్ళీ టూ బంకర్ బెడ్రూమ్స్ ఇచ్చారు, ఒక బాత్. మళ్ళీ థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి one bedroom with attached bathroom. ఈ ఫోర్త్ ఫ్లోర్లో కూడా one bedroom with attached bathroom and extra terrace bed అనమాట. Terrace bed, our favourite terrace bed. ఈ ఐడియా నాకైతే బాగా నచ్చింది. ఓవరాల్గా మాకైతే ఈ రిసార్ట్ చాలా బాగా నచ్చింది. సిల్వర్ స్టార్ మౌంటైన్ రిసార్ట్ అనమాట ఇది. మేము ఈ కెలోనా క్యామ్లూప్స్లో మేము ఈ రిసార్ట్లో ఉన్నాము. సో అవుట్ సైడ్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి స్నో కూడా పడుతుంది చూడండి. ఇక్కడ ప్రతిరోజు మార్నింగ్ కంపల్సరీ స్నో పడుతుంది. ఈవినింగ్కి ఈ స్నో అంతా మళ్ళీ పోతుంది అనమాట. నిన్న మేము గమనించింది అయితే అది, స్నో మార్నింగ్ ఇంత స్నో పడింది, మేము కిందికి ఎలా వెళ్ళాలబ్బా అనుకున్నాం. కింద చూస్తే అస్సలు మంచిగా కొంచెం ఎండగా అనిపించింది. ఈ రోజు కూడా వెదర్ ఎట్లుంటుందో చూడాలి. ఇంకా మేము బయటికి వెళ్తున్నాం అనమాట వేరే ప్లేసెస్ చూడడానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you one and all. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే keep smile, be positive and spread positivity. Bye.